కొత్త ఏడాదికి ముందు ఇప్పుడు చెప్పబోయే పనులు చేస్తే మీ జీవితంలో కష్టాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కొత్త సంవత్సరంలోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామా, సరికొత్త ఉత్సాహంతో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదామా అని అందరూ ఎంతో ఆసక్తి ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కొత్త సంవత్సరాన్ని ఒక మైల్ స్టోన్ గా పెట్టుకొని అక్కడి నుంచి ఉన్నటువంటి కొన్ని అలవాట్లను కానీ కొన్ని మార్పులను కానీ జీవితంలో చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఒక మైల్ స్టోన్ గా స్టెప్ తీసుకోవడం అయితే జరుగుతుంది. గత ఏడాదిలో జరిగినటువంటి పొరపాట్లు, నష్టాలు కొత్త సంవత్సరంలో అయినా ఎదురవ్వకూడదని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. కొత్త ఏడాది నుంచైనా శుభప్రదంగా, సంపన్నంగా ఉండాలని కోరుకునేవారు కొన్ని జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే ప్రయోజనం ఉండొచ్చు. నూతన సంవత్సరం ప్రారంభానికి ముందే జ్యోతిష్య నివారణలు పాటించడం ద్వారా మీరు ఏడాది పొడవునా సంతోషంగా, ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో ఏ ఏ పనులు చేయాలనే విషయాలు ఇప్పుడు చూద్దాం. గ్రహాల ప్రభావాన్ని తగ్గించుకునేందుకు 2024 సంవత్సరం జ్యోతిష్యం ప్రకారం కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. శనిదేవుడు ఏడాది పొడవునా కుంభంలోనే ఉంటాడని, దీనివల్ల మన జీవితంపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా మకరం, కుంభం, మీనరాశులపై ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉంది. శనిదేవుడి ప్రభావం నుంచి తప్పించుకునేందుకు ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయంలో లేదా శనిదేవుని గుడికి వెళ్లి నల్ల నువ్వులు, సింధూరం, ఆవాల నూనెతో దీపం వెలిగించి పేదలకు దాన ధర్మాలు చేయాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం గాయత్రి మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం పఠించడం వల్ల మనసు, ఆత్మకు శక్తివంతంగా ఉంటుంది. గ్రహాల దుష్ప్రభావాల వల్ల ఎదురయ్యే సమస్యలను అధిగమించేందుకు గాయత్రి మంత్రం ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, విజయాలు లభిస్తాయి. కొత్త ఏడాదిలో మీ కుడి చేతిలోని చూపుడు వేలికి నీలమణి లేదా పుష్యరాగ రత్నం ఉండే ఉంగరాన్ని ధరించాలి. ఈ రత్నం గురుగ్రహానికి సంబంధించినది. దీన్ని ధరించడం వల్ల సంపద పెరిగి సానుకూల ఫలితాలు పెరగబోతున్నాయి. 2024 సంవత్సరంలో మీ లక్ష్యాలు, ఆకాంక్షలను సాధించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కొత్త ఏడాదిలో శనివారం రోజున పేదలకు ఆహారం పెట్టడం, బట్టలు లేదా ఆర్థికపరమైన సహాయం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల గురుడు, శనిదేవుని ప్రసన్నం చేసుకోవచ్చు. అంతేకాక శని యొక్క ప్రతికూల ప్రభావాల నుంచి ఉపశమనం పొందొచ్చు. అదేవిధంగా కొత్త ఏడాది ప్రారంభానికి ముందే మీ ఇంట్లో లేదా తోటలో ఒక తులసి మొక్కని నాటాలి. సనాతన ధర్మంలో తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ పవిత్రమైన మొక్కను ఇంట్లో నాటడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు మీ సంపద, సంతోషం కూడా పెరుగుతుంది. కొత్త ఏడాది ప్రారంభానికి ముందు ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంగా జీవిస్తారని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుంది.